నమస్తే, welcome to iFocus. నేను ఆశ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు హోరాహోరీగా దూకుడును ప్రదర్శిస్తున్నాయి. ఎన్నికల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా పార్టీలు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీలోకి రెజ్లర్లు vinesh phogat, bajrang punia చేరడంతో ఆ పార్టీ శ్రేణుల్లో జోష్ పెరిగింది. రెజ్లర్ల చేరికతో కాంగ్రెస్ పార్టీకి ఎంత మేర కలిసి వస్తుందనే దానిపైనే జోరుగా చర్చ జరుగుతోంది.
హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు జోరును చూపిస్తున్నాయి. ఓవైపు ఎన్నికల ప్రచారం, మరోవైపు అభ్యర్థుల ఎంపికలో పార్టీలు బిజీ బిజీగా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో మరింత జోష్ పెరిగింది. ఒలింపిక్స్ లో ఫైనల్ చేరి అధిక బరువు కారణంగా అనర్హత వేటుకు గురైన vinesh phogat తాజాగా కాంగ్రెస్ గూటికి చేరారు. ఇప్పటికే రెజ్లింగ్ కు గుడ్ బై చెబుతానని ప్రకటించిన vinesh phogat రాజకీయాల్లోకి అరంగేట్రం చేసింది. రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నందుకు రైల్వేలో ఉన్న ఉద్యోగానికి వినేష్ రాజీనామా చేశారు. వినేష్ ఫోగట్తో పాటు బజ్రంగ్ పునియా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెజ్లర్ల చేరికతో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో జోష్ పెరిగింది. హర్యానాలో అక్టోబర్ ఐదున అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఇప్పటికీ హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాలను ప్రకటిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నాయి పార్టీలు. అయితే కాంగ్రెస్ పార్టీలో తాజాగా vinesh phogat, bajrang punia చేరికతో వీరిద్దరి పోటీ ఖాయమైంది. రెజ్లర్లుగా ప్రజానికానికి సుపరిచితులైన vinesh phogat, bajrang punia వంటి వారు కాంగ్రెస్ తరపున పోటీ చేస్తుండటంతో తమకు ఎంతగానో కలిసి వస్తుందని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. అంతేకాదు, వినేష్, బజ్రంగ్ పునియా చేరికతో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో జోష్ సైతం పెరిగింది. మహిళా రెజ్లర్లపై బ్రిజ్భూషణ్ వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణలు నిరసనల సమయంలో కాంగ్రెస్ రెజ్లర్లకు మద్దతు ప్రకటించింది. రెజ్లర్లకు మద్దతుగా నిలిచిన రాహుల్ వారి తరపున నిరసనలను సైతం చేశారు. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీతో రెజ్లర్లు మంచి సంబంధాన్ని కొనసాగించడం పలుమార్లు కనిపించింది. అంతేకాదు, ఇటీవలే ఒలింపిక్స్ నుంచి స్వదేశానికి వచ్చిన రోజు కాంగ్రెస్ నేతలు వినేష్ ఫోగట్కు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత వినేష్, బజ్రంగ్ పూనియాలు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని కలిసిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాదు, అప్పుడే వీరిద్దరూ కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి.
vinesh phogat సహా పలువురు రెజ్లర్లు గతంలో బీజేపీ ఎంపీ రెజ్లింగ్ ఫెడరేషన్లో చక్రం తిప్పే బ్రిజ్భూషణ్ పై వేధింపుల ఆరోపణలు చేశారు. బ్రిజ్భూషణ్ కు వ్యతిరేకంగా రెజ్లర్లు నిరసనలు తెలిపి తమకు న్యాయం చేయాలంటూ పోరాటం చేశారు. బ్రిజ్భూషణ్ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని రెజ్లర్లు అందరూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఆ ఆందోళనలో vinesh phogat కూడా కీలకంగా వ్యవహరించారు. వినేష్ తో పాటు బజ్రంగ్ పూనియా కూడా రెజ్లర్ల నిరసనలో పాల్గొన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన స్పందనపై రెజ్లర్లు అసహనంలో ఉన్నారు. అప్పటి నుంచి రెజ్లర్లు అందరూ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకే ఇప్పుడు బీజేపీ వైపే vinesh phogat ఆసక్తి చూపించలేదని తెలుస్తోంది. అదే సమయంలో హర్యానాలో బీజేపీ కన్నా congress అయితేనే మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందన్న ఉద్దేశంతో vinesh phogat ఆ పార్టీలో చేరినట్టుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. హర్యానాలో బజ్రంగ్ పూనియా, వినేష్ ఫోగట్లకు మంచి క్రేజ్ ఉంది. ఆ రాష్ట్రంలో రెజ్లింగ్ పై యువతకు ఆసక్తి ఎక్కువ. అక్కడి యువత వీరిని రోల్ మోడల్స్ గా తీసుకుంటారు. అందుకే ఇద్దరు రెజ్లర్ల వల్ల భారీగా మేలు జరుగుతుందని congress పార్టీ భావిస్తోంది. ప్రస్తుతం హర్యానాలో బీజేపీ అధికారంలో ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తులు పెట్టుకుని అయినా సరే హర్యానాలో ఈసారి అధికారం దక్కించుకోవాలని congress పార్టీ ప్రయత్నిస్తోంది. ఇలాంటి సమయంలో congress పార్టీలోకి vinesh phogat, బజ్రంగ్ పూనియా వంటి రెజ్లర్లు చేరడంతో ఆ పార్టీకి మరింతగా కలిసి వస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి రెజ్లర్ల చేరికతో congress పార్టీ గ్రాఫ్ మరింతగా పెరుగుతుందనే అభిప్రాయాల నేపథ్యంలో congress పార్టీకి రెజ్లర్లు ఏ మేరకు విజయాన్ని అందిస్తారనేది చూడాలి.
హర్యానాలో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలని వ్యూహాత్మక అడుగులు వేస్తున్న కాంగ్రెస్కు రెజ్లర్ల తోడవడంతో ఆ పార్టీపై అంచనాలు పెరిగాయి. మరి congress అనుకున్న లక్ష్యం సాధిస్తుందా లేదా అన్నది చూడాలి. మరి ఇది వాటి Ifocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.